అమెరికా అధ్యక్ష పదవికి joe biden రాజీనామా చేస్తున్నారు. ఏంటండి అమెరికా ఎలక్షన్?
అది ఏం లేదు, ఒబామా కూడా చెప్పాడు, వద్దు వయసు అయిపోతుంది కదా, నువ్వు తీసుకో, ఇంకొకరికి అవకాశం ఇవ్వు అని. ఈయన నీ కల అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలి, తీరింది కదా, తీరిందిగా, ఐదేళ్ళు ఉన్నావు, ఇనఫ్. మతిమరుపు కూడా పెరిగిపోతుంది. అక్కడ డిబేట్ పెడితే ట్రంప్ అయిన క్వశ్చన్స్కి ఆయన కొంచెం లేటుగా సమాధానం, ఇంకేవో సమాధానాలు చెప్తున్నాడు. అట్లంటే ఆయన తెలివి లేకని కాదు, కొంచెం ఆ వయో వయోభారం వల్ల వచ్చిన చిన్న మతిమరుపు. ఇంకెవరికన్నా అవకాశం అని చెప్పేసి అంటే నెక్స్ట్ కమలా హ్యారిస్ ఉంది ఉపాధ్యక్ష పదవిలో, ఆమెను అధ్యక్షుడు చేస్తారా? ఒకవేళ ఆమె అధ్యక్షుడు అధ్యక్షురాలు అయితే ఇన్ కేస్ పొరపాటున గెలిస్తే భారత సంతతికి చెందిన తొలి అమెరికన్ ప్రెసిడెంట్ అవుతుంది. ఇప్పుడు అందరూ అది రాస్తున్నారు. కాకపోతే రేస్లో ఇంకొక ఆయన ఉన్నాడు, ఆస్ట్రోనాట్ ట్విన్స్ వీళ్ళు, మార్క్ కెల్లీ, వీళ్ళ బ్రదర్ కెల్లీ కూడా, వీళ్ళిద్దరు ఆస్ట్రోనాట్లు ట్విన్స్. మళ్ళీ ఈయనకు అరవై ఏళ్ళే, కొంచెం ప్రజెంట్ సెనేటర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు కూడా నాలెడ్జ్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది డిబేట్స్లో. అంటే ఒక సర్వేలో ఏం చెప్పారంటే ఈయనకి ఎక్కువ తెలివి ఉందా ఆయనకి ఎక్కువ తెలివి ఉందా అని ఒక సర్వే చేస్తే ఈమె ఈమె కంటే ఆయనే బెస్ట్ అని ఒక సర్వేలో తేలింది, అంతే. నెక్స్ట్ ఎలక్షన్ ప్రకారంగా ఈమె నిలబడితే గెలుస్తుందా గెలవదా, ఆయన నిలబడితే గెలుస్తుందా గెలవదంటే ఆయనకి గెలుస్తుంది ఇంకో సర్వే చెప్పింది. ఈ ప్రకారంగా చూసుకుంటే ఇన్ కేస్ ఎవరన్నా అవ్వాలంటే మార్క్ కెళ్ళి అయితే గెలిచే అవకాశం ఉంది. మరి కమలా హ్యారిస్ అయితే గెలుస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే ట్రంప్ ఇప్పుడు ఆయన చేసేది ఏంటి, అమెరికా వాళ్ళందరికీ కడుపు నిండిన తర్వాత మిగతా వాళ్ళకి పెట్టండి, మనం కడుపు మార్చుకొని మిగతా వాళ్ళకి పెట్టకండి అని అమెరికన్ అంటే ప్రాంతీయ సిద్ధాంతంతో ముందుకు వెళ్తున్నాడు. మరి అది వాళ్ళ ఇష్టం. Thank you so much.